ఉచిత అంబులెన్స్ ప్రారంభించిన ఎమ్మెల్యే కవ్వంపల్లి. గన్నేరువరం మండలానికి కొమ్మెర ఫౌండేషన్ అధ్యక్షులు కొమ్మెర రవీందర్ రెడ్డి ప్రజల కోసం ఉచిత అంబులెన్స్ను ఏర్పాటు చేయగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ శుక్రవారం గుండ్లపల్లిలో జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం జంగపల్లి మార్కండేయ ఆలయాన్ని దర్శించుకున్నారు. ప్రధాన పూజారి పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక అర్చన చేయగా పద్మశాలి సంఘ మండల అధ్యక్షులు గుంటుక లింగయ్య, కమిటీ సభ్యులు ఎమ్మెల్యేకు శాలువాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల ప్రజల కోసం కొమ్మెర ఫౌండేషన్ అధ్యక్షులు కొమ్మెర రవీందర్ రెడ్డి ఉచిత అంబులెన్స్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లింగాల మల్లారెడ్డి, ఉమ్మడి మండలాల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఒగ్గు దామోదర్, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి చిట్కూరి అనంతరెడ్డి, మండల అధ్యక్షులు ముసుకు ఉపేందర్ రెడ్డి, చింతలపల్లి నరసింహారెడ్డి, దుడ్డు మల్లేశం, వడ్నాల నరసయ్య, బండి రాములు, అటికం రాధేశం గౌడ్, చింతల శ్రీధర్ రెడ్డి, రామచంద్రరావు, కేశవులు, ఏలేటి సతీష్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, యువజన యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొమ్మెర రవీందర్ రెడ్డి గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన ఈరోజు గుండ్లపల్లి గ్రామంలో గున్ గన్నేరువరం మండలంలో ఉచిత అంబులెన్స్ సర్వీసులను ప్రారంభించడం జరిగింది. మరి రవీందర్ రెడ్డి గారి సేవ తత్పరతకు సేవ చేయాలన్న తపనతో ఈరోజు అంబులెన్స్లను డొనేట్ చేసి పేద పేషెంట్లకు ఉపయోగకరంగా ఉండాలని, దూరంగా ఉన్నటువంటి ఈ మండలం లోపల ఎటువంటి వైద్య సదుపాయం లేదు కాబట్టి ఇటు కరీంనగర్ వెళ్ళాలన్నా సిద్దిపేట వెళ్ళాలన్నా లేని సందర్భంలో ఈరోజు తను ఉచిత అంబులెన్స్ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. మరి దానికి డాక్టర్ రామరెడ్డి గారు, సరోజిని హాస్పిటల్ ఎండి గారు అయినటువంటి రామరెడ్డి గారు ఉచిత ఆక్సిజన్ సిలిండర్లను కూడా దాంట్లో అమర్చడం జరిగింది. ఎంతోమందికి ఈ ప్రాంతంలో రామరెడ్డి గారు వైద్య సేవలు చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఎవరైనా ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద సేవలు చేసుకునే వాళ్ళు సరోజిని ఆర్థోపెడిక్ హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ కింద చేసుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే తన వంతుగా ఎన్నో ఏళ్ళుగా ఆరోగ్యశ్రీని పెట్టిన తర్వాత ఉచితంగా వీళ్ళందరికీ కూడా వైద్య సేవలు అందించడం జరిగింది. దానికి తోడు త్వరగా ఈరోజు అంబులెన్స్ మన గ్రామంలోనే ఉంటుంది కాబట్టి, మన మండలంలో ఉంటుంది కాబట్టి అందరూ కూడా దీనిని వినియోగించుకొని సత్వరమే వాళ్లకు వైద్య సహాయం అందించేలా ఈ యొక్క అంబులెన్స్ను సమకూర్చిన కొమ్మెర రవీందర్ రెడ్డి గారి ఫౌండేషన్ కొమ్మెర రవీందర్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ మరిన్ని సేవలతో ముందుకు రావాలని వారిని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ.